ఇచ్చి ఫ్యాన్ గుర్తు పైన అఖండ అఖండ మెజార్టీ గెలిపిస్తామని ఆ, ప్రమాణం చేస్తున్నాం.
రండి వచ్చేయండి వచ్చేయండి వరుసగా లైన్ ఇటు వచ్చేయండి తీసుకో తీసుకో
ఒక్కొక్కరు పోండి.
ఈ శివుడు సాక్షిగా మా స్టాండ్ తరపున అందరికీ అభినందన గెలిపిస్తానని మాటిస్తున్నామన్నా
ఇట్రా రా గురు
మీ ఇంట్లో నీకు చెప్పు ఫ్యాన్ తరఫున నీకు చెప్పు అటు చెప్పు
అన్నా
ఇట్ట కాదు గురు.
మా ఇంట్లో ఒక ఓట్లు అన్ని కుటుంబ ఓట్లు
నా ఓటు మా ఇంట్లో వాళ్ళ ఓటు.
మా కుటుంబం ఓట్లు మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్నా రామారావు రుణం కూడా తెచ్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న
మా ఓట్లు.
శివుడు సాక్షిగా ఆంజనేయ స్వామి సాక్షిగా నా ఓటు మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేస్తాం మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టు కొట్టైనా ఓటు అయిపోతారు వినాయక.
రండి రండి నెక్స్ట్ ఇంకా ఎవరు నెక్స్ట్ ఎవరు రండి రావాలా
రండి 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 one by one by one one by one one by నిదానం నా కూర్చోన్నా నిలబడి అందరూ నిలబడేట్టుగా చేసుకోండి
మా ఇంట్లో సభ్యులందరితో ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం
పక్కన పెట్టినా చాలా అన్న పక్కన
ఓ హనుమ ఒకటేనా
శివుని సాక్షిగా వినాయక
ఆ, ఆ.
ఆ, పో పో.
శివుని సాక్షిగా వినాయక సాక్షిగా ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
చెప్పు రాబా
ఆంజనేయ స్వామి సాక్షిగా శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే నా ఓట్లు నా ఓట్లు మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తాము.
వెంకటేష్ అన్న అడిగి అన్న అన్న నిలబడుకోమని.
ఉండే కొంచెం పర్వద్దండి
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like share and subscribe.